హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. పొడి పొల్లాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పొడి ఒక్కటి వేసి బెండకాయ ఫ్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మనం ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ ఒక లేతగా ఉన్న హాఫ్ కేజీ వరకు బెండకాయలు తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. నెక్స్ట్ తడి లేకుండా క్లాత్ పెట్టి ఇలా తుడుచుకోవాలండి. బెండకాయలన్నీ కూడా క్లీన్గా తుడుచుకొని ఇలా సన్నని ముక్కల్లా తరుక్కోవాలి. బెండకాయలన్నీ కూడా ఈ విధంగా సన్నని ముక్కల్లా కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకుందామండి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కల్లా తరుక్కుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందాం. పోపు కాగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందామండి. కరివేపాకు ఉంటే ఇక్కడ వేసుకోండి, నా దగ్గర అయిపోయింది వేయలేదు. నెక్స్ట్ ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు వేసేసి ఇలా కలుపుకుందాం. ఉల్లిపాయలు ఒక నిమిషం ఇలా మగ్గాలండి. చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, బెండకాయతో పాటు వేగిపోతాయి ఇవి కూడా. ఇప్పుడు నెక్స్ట్ బెండకాయలు వేసేసుకుందాం ముక్కలన్నీ కూడా. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి బెండకాయ ముక్కలన్నీ కూడా. బెండకాయలన్నింటినీ ఇలా కలుపుకొని మూత పెట్టకుండా వేపుకోవాలండి. బెండకాయ మూత పెడితే జిగురు వచ్చేస్తుంది, ముక్క ఉడుకుతుంది కానీ ఫ్రై అవ్వదు. ముక్కలన్నీ కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఈ విధంగా ముక్కలు వేగే కొంది కొంచెం జిగురుగా వస్తుంది, ఫ్రై అయ్యే కొంది మనకి జిగురు తగ్గిపోతుంది. నెక్స్ట్ మనం పొడి ప్రిపేర్ చేసుకుందామండి. వేరే స్టవ్ మీద వేరే కళాయి తీసుకొని ఇలా 1 స్పూన్ వరకు పల్లీలండి, 1 స్పూన్ పల్లీలు వేసి ఇలా లైట్గా వేపుకోవాలి. చూసారు, ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు తీసుకుందాం మనం. 1 స్పూన్ నువ్వులు వేసేసుకొని వేపుకుందామండి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కదా, స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి ఇవన్నీ కూడా పప్పులన్నీ. నువ్వులు కూడా ఒక నిమిషం వేగిన తర్వాత 1 స్పూన్ ధనియాలు వేసుకుందాం. ధనియాలు, నువ్వులు, పల్లీలు అన్నీ కూడా స్లో ఫ్లేమ్లో, స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలండి చక్కగా.
ఒక చిన్న టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఇవన్నీ కూడా వేపుకుందాం. స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగాలండి పప్పులన్నీ కూడా. చూసారా, ఆల్మోస్ట్ వేగిపోయినాయి ఇక్కడ మనకి పప్పులన్నీ కూడా. ఇలా వేగితే సరిపోతాయండి, మరీ మాడిపోకూడదు. స్టవ్ ఆఫ్ చేసి ఇవి ఆరబెట్టుకుందాము. స్టవ్ ఆపేసాక ఇక్కడ ఒక స్పూన్ వరకు పుట్నాల పప్పు అండి, పుట్నాలు కూడా వేసి కలిపేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మన బెండకాయ ఫ్రై అండి. చూసారా, జిగురంతా కూడా ముక్కల్లో పోయింది. ఇలా మనకి ఫ్రై అయ్యే కొంది బెండకాయల జిగురు తగ్గిపోతుందండి. నెక్స్ట్ మనం ముందుగా ఆరబెట్టి పెట్టుకున్న పప్పులన్నీ కూడా ఇలా మిక్సీ జార్ తీసుకొని వేసుకుందామండి మిక్సీ జార్లో పప్పులన్నీ. నెక్స్ట్ మనము మన రుచికి తగినంతగా సాల్టు, అలాగే మన రుచికి తగినంతగా కారం వేసుకుందామండి. నెక్స్ట్ ఒక 5-6 వరకు వెల్లుల్లి రేకలు తీసుకుందాము. వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మన వీడియోలో చూస్తున్నట్టు. ఇక్కడ బెండకాయలు చూసారండి, ఫ్రై అయిపోయినాయి. చక్కగా కూడా ఫ్రై అయిపోయినాయండి ముక్కలన్నీ. మరొక్క నిమిషం వేపుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఇక్కడ అయిపోయినాయండి. మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్లో నేను సగం తీసి వేసుకుంటున్నానండి. మనకి ఎంత పడితే మనం ఫ్రైకి అంత వేసుకోవాలి. ఈ పౌడర్ వేరే ఫ్రైల్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఏ ఫ్రైకైనా. ఈ విధంగా ఫ్రై అంతా కూడా కలుపుకుందామండి ఒకసారి. మన పౌడర్ కలిసేలా కలపాలి పొడంతా కూడా. చూసారా, పొడంతా వేసాక మన బెండకాయ ఫ్రై పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా చేస్తే పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకొని తింటే ముక్కలన్నీ కూడా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుందాం. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.